చాలా అంటే చాలా చక్కటి చిట్కాతో ఎప్పుడైనా పచ్చిమిరపకాయల్ని ఈ విధంగా ఇడ్లీ పాత్రలో ఉడికించి చూడండి. Hello friends, welcome to Andhra Kitchen. పచ్చిమిరపకాయల్ని ఇడ్లీ పాత్రలో ఉడికించి తయారు చేసుకునే రెసిపీ కోసం ఇక్కడ నేను ముందుగా కొన్ని పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. పచ్చిమిరపకాయల్ని శుభ్రంగా కడగాలి. కడిగిన తర్వాత ఇప్పుడు పచ్చిమిరపకాయలకి ఈ విధంగా ఘాట్లు పెట్టేసుకొని లోపల ఉన్న గింజల్ని తీసేసుకోండి. ఏదైనా కవర్ వేసుకొని గింజల్ని తీసుకున్నట్లయితే చెయ్యి మండకుండా ఉంటుందని కవర్ వేసుకున్నానండి. అలాగే ఇక్కడ నేను వచ్చేసి ఈ విధంగా పచ్చిమిరపకాయల లోపల ఉన్న గింజల్ని తీసేసుకున్నాను. నాకైతే ఇక్కడ చెయ్యి కట్ అయింది కాబట్టి ఇంకా ఎక్కువ మండుతుంది అని చెప్పేసి నేనైతే ఈ విధంగా కవర్ వేసుకొని గింజల్ని తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఇడ్లీ పాత్రలో నీళ్లు పోసుకొని ఈ విధంగా ఇడ్లీ పాత్ర ప్లేట్ పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ ప్లేట్ల పైన మనం ఈ పచ్చిమిరపకాయలు, అదేనండి ఘాట్లు పెట్టుకున్న చీలికలు పెట్టుకున్నాం కదా, గింజలు తీసేసుకొని ఈ పచ్చిమిరపకాయలు వేసుకొని మూత పెట్టేసుకొని కొంచెం సేపు ఉడికించుకోవాలి. 5 నిమిషాల పాటు ఉడికించుకుంటే చాలు, మనకి ఉడికిపోతాయి. ఉడికిన తర్వాత వీటిని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని ఒక చెంచా వరకు ఆవాలు వేసుకోండి. ఇక్కడ నేను చిన్న స్పూన్తో వేస్తున్నాను కాబట్టి 2 స్పూన్ల వరకు వేసుకుంటున్నాను. ఒక చెంచా ఆవాలు, కొన్ని మెంతులు, అలాగే జీలకర్ర ఆవాల్లో సగం వరకు వేసుకోవాలి. ఇప్పుడు వీటిని వేయించుకోవాలి. ఆవాలు చిటపటలాడే వరకు వేయించుకోవాలండి.
ఆవాలు వేగిన తర్వాత చిన్న రోటిలో వేసుకొని దంచుకోవాలండి పొడిలాగా. ఇప్పుడు ఈ పొడిని పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని నూనె వేసుకోండి. నూనె కాగిన తర్వాత ఇందులోకి ఉడికించుకున్న పచ్చిమిరపకాయలు వేసుకొని వేయించుకోవాలి. మనకి ఇవి కొంచెం తడిగా ఉంటాయి కదండి ఉడికేసరికి, కాబట్టి చిటపటలాడతాయి. కొంచెం ఆ చిటపటలాడటం అనేది తగ్గే వరకు వేయించుకోండి. ఇలా చేయటం ద్వారా పచ్చిమిరపకాయలు ఉట్టివే తినేయచ్చు, చాలా కమ్మగా ఉంటుంది. ఇక్కడ మనం పచ్చిమిరపకాయలతో కారం అనేది తయారు చేసుకుంటున్నాం, సూపర్గా ఉంటుందండి. వేగిన పచ్చిమిరపకాయలని ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు మళ్ళీ ఇదే బాండీలోకి ఆవాలు వేసుకోండి, అలాగే జీలకర్ర వేసుకోండి. ఆవాలు అలాగే జీలకర్రని వేయించుకోవాలి. ఇవి వేగుతూ ఉన్నప్పుడే ఇందులోకి వెల్లుల్లి రెబ్బల్ని ముక్కలుగా కట్ చేసుకొని అయినా వేసుకోవచ్చు, లేకపోతే వెల్లుల్లి రెబ్బలైనా వేసుకొని వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఇందులోకి కరివేపాకు అలాగే కొంచెం ఇంగువ వేసుకొని ముందుగా మనం వేయించుకొని పక్కన పెట్టుకున్న పచ్చిమిరపకాయలను వేసుకోవాలండి. ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని బాగా చల్లారనిచ్చుకోవాలి ఈ తాలింపుని. తాలింపు అనేది చల్లారిన తర్వాత మనం ఇందులోకి ఉప్పు కారం అనేది వేసుకోవాలి. తాలింపు చల్లారిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి నేను అర స్పూన్ వరకు ఉప్పు వేసుకుంటున్నాను. ఉప్పుతో పాటు ముందుగా దంచుకున్న ఆవాలు, జీలకర్ర, మెంతుల పొడి వేసుకున్నాను. అలాగే ఉప్పుకి రెండింతలుగా అర స్పూన్ కదా, ఒక స్పూన్ వరకు కారం వేసుకున్నాను. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని నిమ్మకాయలో సగం వరకు నిమ్మరసం తీసుకోవాలండి. అంటే అరచెక్క వరకు నిమ్మరసం తీసుకుంటే సరిపోతుంది. అంటే మనం ఇక్కడ కొన్ని పచ్చిమిరపకాయలు తయారు చేసుకున్నాం కాబట్టి ఈ కారం అన్నంలోకి చాలా రుచిగా ఉంటుంది. నిమ్మరసం పిండుకున్న తర్వాత బాగా కలుపుకుంటే చాలు. మరి మీ అందరికీ పచ్చిమిరపకాయలు ఉడికించుకొని తయారు చేసుకునే ఈ రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.